ఓం నమ శివాయ. కార్తీక పురాణం 14వ అధ్యాయం ప్రారంభం. దీనిని కార్తీక మాసం 14వ రోజున వినాలి. ఈ అధ్యాయములో వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు కార్తీక మాసములో వృషోత్సర్గము గురించి తెలియజేశాడు. వృషోత్సర్గముతో పాటుగా కార్తీక మాసములో పాటించవలసినటువంటి విధి విధానములను గురించి వివరంగా తెలియజేశాడు. అసలు ఈ వృషోత్సర్గము అంటే ఏమిటి, అసలు ఈ వృషోత్సర్గము చేస్తే ఎటువంటి ఫలితం వస్తుంది, దానికి సంబంధించినటువంటి విశేషాలని మనం తెలుసుకుందాం. వృషోత్సర్గము అంటే ఒక ఎద్దును అలా అచ్చు వేసి విడిచిపెట్టడం. ఎవరైతే ఇలా ఎద్దును అచ్చు వేసి విడిచిపెడతారో అది కూడా కార్తీక పౌర్ణమి రోజున ఇలా చెయ్యాలి. ఎవరైతే కార్తీక పౌర్ణమి రోజున అలా ఎద్దును అచ్చు వేసి విడిచిపెడతారో వారు కోటి మార్లు గయలో శ్రాద్ధం చేసినటువంటి ఫలితం వస్తుంది. ఎంత గొప్ప ఫలితం వస్తుందో చూడండి ఇక్కడ. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ నియమాన్ని పాటించాలి. కార్తీక పౌర్ణమి రోజున ధనవంతులైనా బీదవాళ్ళైనా ఎవరైనా కార్తీక పౌర్ణమి రోజు ఈ నియమాన్ని పాటించకపోతే వారికి నరకం వస్తుంది అని చెప్పి కూడా కార్తీక పురాణంలో తెలియజేసి ఉన్నారు. అంతేకాకుండా కార్తీక మాసములో ఎటువంటి నియమాలు పాటించాలంటే ప్రతిరోజు కూడా సూర్యోదయానికి ముందే నిద్ర లేచి స్నానము చెయ్యాలి. సూర్యోదయానికి మన స్నానం పూర్తి అయిపోవాలి. ఎవరైతే ఈ విధంగా స్నానము చేస్తారో వారు పవిత్రమైనటువంటి గంగానదిలో స్నానము చేసినటువంటి పుణ్య ఫలితం వస్తుంది. కార్తీక మాసములో ప్రతిరోజు సాయంకాలం దీపాన్ని గనక శివాలయములో వెలిగించినట్లయితే మనం చేసినటువంటి పాపములన్నీ కూడా తొలగిపోతాయి. దీపదానము చేసినా కూడా విశేషమైనటువంటి పుణ్య ఫలితం వస్తుంది. అంతేకాకుండా పండ్లు అన్నదానము చేసినా కూడా విశేషమైనటువంటి పుణ్య ఫలితం వస్తుంది. ఈ కార్తీక మాసములో ఏ రోజు చదవవలసినటువంటి పురాణాన్ని ఆ రోజు చదవడం లేదా వినడం చెయ్యాలి. అలా చేస్తే కూడా మన పాపములన్నీ కూడా తొలగిపోతాయి. ఓం నమ శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.